Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను ప్రియా, Mee Jayam News కి స్వాగతం. కనకదుర్గమ్మ గుడిలో మహిళలకు రక్షణ లేదా? విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో మోహన్ అనే వ్యక్తి మహిళా సిబ్బందిపై దాడి చేసిన ఘటన. రాష్ట్ర హోంమంత్రి అనిత స్పందించాలి అని బాధిత సిబ్బంది విజ్ఞప్తి. కనకదుర్గమ్మ గుడిలో మహిళలకు రక్షణ కల్పించాలి అని ప్రభుత్వానికి వేడుకోలు. మద్యం సేవించి తీవ్రంగా కొట్టిన మోహన్ పై వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు. విజయవాడ కనకదుర్గమ్మ గుడి కనకదుర్గ గుడిలో మహిళ ఆదివారం ఉదయం మందు తాగి వచ్చి మోహన్ అనే వ్యక్తి కనకదుర్గమ్మ గుడి సిబ్బంది లావణ్యపై దాడి చేశాడు. ముఖం మీద, ముక్కు మీద తీవ్రంగా కొట్టి బూతులు తిట్టాడు. మందు తాగి ఆదివారం ఉదయం మోహన్ మహిళా సిబ్బందిపై దాడి చేసి రక్తం వచ్చేలా కొట్టడంతో బాధితురాలు బెదిరిపోయింది. మందు తాగి బూతులు తిట్టిన మోహన్ను వెనకేసుకొస్తున్నది ఎవరు? విజయవాడలో కనకదుర్గ గుడిలో మహిళా సిబ్బందికి రక్షణ లేదా? మహిళపై కనకదుర్గ గుడిలో దాడి చేసిన మోహన్ను తక్షణమే కఠినంగా శిక్షించాలి అని బాధితులు కోరుతున్నారు. ప్రతిరోజు మందు తాగి వచ్చి కనకదుర్గమ్మ గుడిలో మహిళా సిబ్బందిని వేధిస్తున్న మోహన్పై ఆదివారం ఉదయం సెక్యూరిటీ సిబ్బందిపై దాడి చేసి కొట్టకుండా బూతులు తిట్టి దిక్కున చోట చెప్పుకోమని బెదిరించడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు. మోహన్ని కఠినంగా శిక్షించాలి అని, హోంమంత్రి అనిత స్పందించాలి అని, మహిళలకు సిబ్బంది రక్షణ కల్పించాలి అని, బ్లేడ్ బ్యాచ్తో బెదిరించే మోహన్ లాంటి వాళ్లపై చర్యలు తీసుకోవాలి అని బాధిత మహిళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నారు.
లావణ్య కుమారి అండి. నేను అమ్మవారి గుడిలో సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నేను చెట్టు దగ్గర డ్యూటీ చేస్తుంటే ప్రెస్ మోహన్ అనే వ్యక్తి నా మా దగ్గరికి వచ్చి అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. దేనికని ప్రశ్నించేందుకు నా మీద తిరగబడి నన్ను నాకు కొన్ని ప్రదేశాల్లో టచ్ చేసి చాలా ఇబ్బంది పెట్టాడు. అడిగినందుకు తిరగబడి కొట్టాడండి. దీనివల్ల ప్రతి ఒక్క మహిళా సిబ్బంది ఇబ్బంది పడుతున్నారండి. దయచేసి ఇలాంటి వ్యక్తిని గుడికి మాత్రం రాకుండా చర్యలు తీసుకోవాలి. వచ్చినా తాను తన పని తను చేసుకునేటట్టే చేయాలి సార్. అది
నేను వద్దు.
నా పేరు లావణ్య అండి. నేను పలానా అమ్మవారి గుడిలో సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వర్తిస్తున్నాను. మోహన్ అని టీవీ ఫైవ్ మోహన్ ప్రెస్ అనే ఒక వ్యక్తి రెండు సంవత్సరాల నుంచి గుడిలో ఉన్న ప్రతి ఒక్క సిబ్బందిని, సెక్యూరిటీ గార్డ్స్ని అందరినీ విసిగిస్తున్నాడు. మేము చూసాము, కానీ తను ఎక్కువ టార్చర్ చేస్తున్నాడు. ఈరోజు పొద్దున్నే ఆరున్నరకి చెట్టు దగ్గర డ్యూటీ చేసుకుంటున్నాను. నన్ను తన ఇష్టమైన పిచ్చి పిచ్చి మాటలు, బూతులు, ఎలాంటి మాటలు పడితే అలాంటి మాటలు మాట్లాడుతుంటుంటే అడిగినందుకు నన్ను తిరగబడి కొట్టి ఈ శారీ మొత్తం చింపేశాడండి. ఇదిగోండి ఇక్కడ ముఖం మీద గుద్దాడు. తను ఎలా పడితే అలాంటి ఒక సెక్యూరిటీ గార్డ్ అనే కాదు, అందరి సిబ్బందిని ఇబ్బంది పెడుతున్నాడు. మేము వాష్రూమ్స్కి వెళ్ళినా ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందని ఇంటర్వ్యూ చేసి మరీ ఫోటోలు తీసి ఆ పై అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా మీద లేనిపోని మాటలన్నీ తను అధికారులు చెప్తున్నాడండి. అందుకనే బూతులు ఎవరు ఏంటి, ఈ అమ్మాయి అలాంటిది, ఈ అమ్మాయి ఇలాంటిది, ప్రతి ఒక్కరికి సిబ్బందికి లేనిపోని మాటలన్నీ ఒక్కొక్కరికి తెలియజేస్తున్నాడండి. ఇలాంటి వ్యక్తులను గుళ్ళో మాత్రం ఉంచకూడదని నేను ప్రశ్నించినందుకు నా మీద ఇలాగ తిరగబడ్డాడు. నేను అందుకనే ఎఫ్ఐఆర్ పెట్టడానికి, కేసు పెట్టడానికి వన్ టౌన్ స్టేషన్కి వచ్చాను. దయచేసి ఇలాంటి వ్యక్తులకి ఎవరు ఎంకరేజ్ మాత్రం చేయమాకండి. Thanks.